హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విలమాని. ఈరోజు సరికొత్త వత్తి అయిన త్రినేత్రం వత్తితో మీ ముందుకు వచ్చేసాను. Thank you so much. నా ఛానల్ని చాలా ఆదరిస్తున్నారు. అనుకోకుండా చాలామంది సబ్స్క్రైబర్లు అయ్యారు. వ్యూస్ కూడా చాలా బాగా వస్తున్నాయి. Thank you so much once again. ఇప్పుడు మనం వీడియోలోకి వచ్చేస్తే, ఈరోజు మనం త్రినేత్రం వత్తి అంటే మనం ముందుగా తీసుకున్నటువంటి ఈ బార, పత్తితో తీసుకున్న దారంని మనం బార అంటామని చెప్పుకున్నాం కదా. ఆ బారని మనము ఇలా ఎడమ చేతి యొక్క మధ్య మూడు వేళ్ళు అంటే చూపుడు వేలు, మధ్య వేలు, ఉంగరం వేలు అలా కొంచెం దూరం దూరంగా పెట్టేసుకొని ఎలా మొదలు పెట్టాలంటే, ముందుగా మనము ఆ దారం కొసని తీసుకొని మన చూపుడు వేలు పై నుంచి మధ్య వేలు క్రింది నుంచి మళ్ళీ ఉంగరం వేలు పైకి వచ్చేలాగా మనం అలా రౌండ్లు తిప్పుతూ రావాలి. మళ్ళీ చూపుడు వేలు వరకు వచ్చిందంటే అప్పుడు అది ఒక వరుస అయినట్టు మనకి. అలా 183 వరుసలు అంటే 365 వత్తులని చెప్పుకుంటున్నాం కదా మనము. ఇలా 365 వత్తులు రావాలంటే 183 వరుసలుగా దానిని మనం చాలా నిదానంగా జాగ్రత్తగా వేసుకోవాలి. మధ్య మధ్యలో తెగిందంటే కొంచెం మళ్ళీ జాయింట్ చేసుకోవాలి పాలతడితోటి. చిక్కుబడిందంటే కొద్దిగా కొద్దిగా లాగితే వచ్చేస్తుంది మనకి. అలా చాలా డెలికేట్గా చేసుకోవాలి. ముందే చెప్పేసుకున్నాం మనము ఏమని, ఈ పత్తితో చేసేటువంటి వాటికి మనం చాలా పేషెన్స్ ఉండాలి అని. ఇది మౌని అమావాస్య 29వ తేదీ వస్తున్న సందర్భంగా ఈ త్రినేత్రం వత్తి శివాలయంలో కానీ మనం గంగ దగ్గర కానీ ముట్టించుకుంటే చాలా బాగుంటుందని అందరూ అంటున్నారని ఈరోజు మీకు త్రినేత్రం వత్తిని ఎలా చేయాలనేది చూపించాను. దానిని ఇలా పూర్తి అయిన తర్వాత నిదానంగా మనము ఉంగరం ఎలా తీస్తామో జాగ్రత్తగా అలా తీసి మూడు కన్నులు త్రినేత్రం అంటే అలా మూడు హోల్స్ కూడా మనకి కనపడేలా తీసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అలా 5-6 వరుసల్ని మళ్ళీ 4 వేళ్ళతో వేసుకొని 5-6 రౌండ్స్ వేసుకోవచ్చు మనకి అందాజకి. అలా కలిపి మళ్ళీ మధ్యలో వేసుకొని నలిపేసి దాన్ని మధ్యలో ఉన్నటువంటి కన్నులో నుంచి వత్తిలాగా అలా ముడి వేసుకుని, ఆ ముడి వేసిన తర్వాత ఆ రెండు కొసలని కూడా మళ్ళీ దాని వడిలాగా తిప్పాలి. అలా మధ్యలో పైన కానీ పక్కన కానీ ఏదైనా ఒక పోగు లాంటిది బయటికి వస్తే దాన్ని మంచిగా నీట్గా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇదే త్రినేత్రం వత్తి. Thank you so much.